Hello friends, hi, this is Ramu, welcome back to my channel. Friends, ఈరోజు గడప మీద లీవ్స్ ఎలా వేయాలి, ఫ్లవర్లు ఎలా వేయాలి అనేది బేసిక్స్ అనేది నేర్పుతున్నానండి ఈ వీడియోలో మీకు. చాలా అంటే చాలా సింపుల్గా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, మీ గడపకు మీరే ఈజీగా డిజైన్ అనేది చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఈ లీవ్స్ వచ్చేసి గడప మీద ఫ్లవర్ కండి. ఆ ఫ్లవర్కు ఆకులు ఏ విధంగా ఉండాలనేది పొడుగు కొద్దిగా పొడుగా ఉంటాయండి. సో ఈ విధంగా పొడుగు వేయాలి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ గడప సైడ్కు ఉంటుంది కదా అండి, చిన్న పట్టి, ఆ పట్టికి వేయాలండి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఈ లీవ్స్ వచ్చేసి మన లోటస్కు లోటస్కు ఒక మూడే ఉంటాయి కదా లీవ్స్, అది లోటస్ అండి. ఈ లీవ్స్ వచ్చేసి ఇది వచ్చేసి మన ఇష్టం, సైడ్ కన్నా వేసుకోవచ్చు, ఇంకెక్కడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లవర్స్ అండి, ఫ్లవర్లు వచ్చేసి ఇది లోటస్. లోటస్ ఏ విధంగా వేస్తున్నాను అనేది చూడండి. దీనికి మ్యాచ్ కావాలి, ఆ మధ్యలో లీవ్స్కు ఈ మధ్యలో ఫ్లవర్కు అనేది అట్లా మ్యాచ్ కావాలన్నట్టు. సో అప్పుడే లుక్ అనేది వచ్చేస్తుందండి. లక్ష్మీదేవికి బాగా ఇష్టం అండి లోటస్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసి మనం గడపకి వేసుకోవచ్చు ఇలాంటివి. అక్కడ కొంచెం స్పేస్ సరిపోలేదు కాబట్టి కొద్దిగా అది చేస్తున్నాం.
చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా. మరి మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నా. నా వీడియో నచ్చితే మీకు ఒక లైక్ వేసి కామెంట్ చేసి వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. Okay friends, bye.